హాయ్ ఫ్రెండ్స్, నేను నందాన్ని మాట్లాడుతున్నా, Kola pest control Pulivendula. మనం ఈరోజు అయితే వర్క్ చేయడానికి అయితే వచ్చేసాం చూడండి. ఈడే వివేకానంద బ్యాక్ సైడ్ వర్క్ చేస్తున్నాం చూడండి. మన వర్క్ పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది, కొంచెం కొంచెం చూస్తే అర్థం కాదు. నెక్స్ట్ నేను ఏం చెప్తున్నానంటే, వీళ్ళు ఏమన్నారంటే చెదులు లేదు బాబు అన్నారు. కానీ వాళ్ళ ఇంటిలో వాళ్ళకు తెలియదు చెదులు ఉందా లేదా అనేది. కొంచెం అయితే చెదులు కనపచ్చింది, జస్ట్ కొంచెం కనపచ్చింటే అది ఒక 6 నెలల పాటు ఉన్నారు. ఉన్నింటే ఇది చెదులు పట్టి అన్ని వాకిళ్ళకు పట్టేసింది, అన్ని వాకిళ్ళకు అయితే పట్టేసింది. అందుకే ముందు జాగ్రత్తతో చెదులు మందు అనేది కొట్టించుకోవాలని చెప్తున్నది. దానికోసమే ఒకసాట వచ్చిందంటే మొత్తం స్ప్రెడ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వర్క్ అనేది చేపించుకోవాలి అని కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ గుని తెలియజేయండి. మనకు టైల్స్ దగ్గర చెదులు కనపడము, టైల్స్ దగ్గర, కబోర్డ్స్లలో, అట్ట పేపర్స్ దగ్గర, పుస్తకాల దగ్గర, అలాంటి దగ్గర మనకు చెదులు అనేది కనపస్తుంది. మన ఇంటిలో కొంచెం కనపచ్చిందంటే మాతో వర్క్ చేయించుకోండి, కోట్ల నష్టాన్ని అరికట్టే వాళ్ళు అవుతారు. నాతో వర్క్ చేయించుకున్నారంటే 5 years గురించి గ్యారంటీ అనేది ఇస్తాను నేనైతే. మనం కొట్టే మందు ఓన్లీ చెదులు ఒక్కదానికి అయితే కాదు, చెదులు, చీమలు, బొద్దింకలు, బల్లులు, రిల్లలు, బూసి పురుగులు అలాంటివన్నీ దానిలకు మనమైతే మందు కొట్టబడును. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఫస్ట్ లైక్ చేసి షేర్ చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది ఉపయోగపడేదే. సరే, అర్థమవుతుందా? ఇప్పుడు మళ్ళీ కొత్తగా చెప్పేది ఏంటంటే, పైన నెమ్ము వల్ల పిఓపి గుని చెదులు అనేది వస్తుంది. మన వీడియో పూర్తిగా చూసిన వాళ్ళైతే మన వీడియోలలో ఉన్నది పిఓపిది చూడండి. ఎందుకంటే పిఓపి గుని ఇది చెదులు పట్టి అదంతా కిందికి వేయాలటప్పుడు అంటే వేయాలటప్పుడు రాలడము, కింద పడడము అలాంటివి జరుగుతుంది. అందుకు కావున జస్ట్ పిఓపి గుని చెదులు అయితే పడుతుంది. దాని గుని అయితే మనం అయితే స్ప్రే చేస్తాము. చెదులు పట్టింటేనే పిఓపికి అయితే ఇది మందు అయితే కొడతాము. చెదులు పట్టుకోకుంటే దాన్ని గుని ఏం ముట్టుకోము. ప్లస్ ఏంటంటే ప్రతి ఒక్కరూ పిఓపికి, వుడ్ వర్క్కు, దాలిమందిరాలకు చెదులు అనేది అయితే వస్తుంది. పక్కా వర్క్ చేయించుకున్నారంటే ఆ సమస్య అనేది లేకోకుండా పోతుంది, ఆ టెన్షను, ఆ సమస్య లేకోకుండా పోతుంది. ఫస్ట్ వర్క్ చేయించుకోండి, నాతో అనేం కాదు, ఎవరితో అయినా కానీ. ఎందుకంటే మీరు బాగుంటేనే మేము బాగుంటాము. దానికోసము ఎవరితో అయినా కానీ వర్క్ అయితే పక్కా చేయించుకోండి. వర్క్ చేయించుకున్నారంటే ఆ టెన్షన్ అనేది లేకుండా పోతుంది. ఎందుకు చాలామంది పీకేసుకోవడము అట్లాంటివన్నీ ఉంటాయి కదా. మన వర్క్ అయితే బాగా చూస్తున్నారు కదా, ఎందుకంటే మన వర్క్లో ఉండే మ్యాటర్ అయితే చెప్పలేదు. మనమైతే ఈ వర్క్ అయితే చాలా పర్ఫెక్ట్గా అనేది చేస్తాము. ఎందుకంటే 5 years guarantee అనేది ఇవ్వాలి కాబట్టి ఖచ్చితంగా చేస్తాము. నేనైతే హోల్ చేసి కెమికల్ వదిలి బ్లాక్ చేసుకుంటా వస్తున్నాను. చూడండి, మన వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మన వీడియో పూర్తిగా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? మాతో వర్క్ చేయించుకోండి, కోట్ల నష్టాన్ని అరికట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.